సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
కృష్ణానదీ జలాల వాటాలో రాజీ పడే ప్రసక్తే లేదు. ఆలమట్టి ఎత్తు పెంచే అంశంలో కూడా న్యాయపోరాటం చేస్తాం. నీటిపారుదల, పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేండ్ల పాటు లిఖితపూర్వకంగా ఆనాటి ప్రభుత్వంలో పెద్ద మనుషులు ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు, తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది అని లిఖితపూర్వకంగా రాసిచ్చిర్రు. మేము ఆ వాదనకి ఆ వాదనతో మేము ఏకీభవించకుండా తిరిగి మొత్తం ఇష్యూ రీఓపెన్ చేసి ఇది కరెక్ట్ కాదు, వాళ్ళ హయాంలో తెలంగాణకి అన్యాయం జరిగే విధంగా వాళ్ళు మినిస్ట్రీ ఆఫ్ జలశక్తిలో ఒప్పుకున్నారు, అది మేము ఒప్పుకోవడం లేదు. మేము ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు ఇవ్వాల్సిందే. దానికి మేము ఏం లెక్కలు చెప్పినాం? Catchment area, drought prone area, population in the basin, జనాభా, కల్టివబుల్ ఏరియా, ఇవన్నీ లెక్కేసి ఈ పారామీటర్స్ పై సెవెంటీ పర్సెంట్ అలాట్ చేయాలని చెప్పి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ టీఎంసీ అడుగుతున్నాం. ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ మీద. చారిత్రాత్మకంగా తెలంగాణకి కృష్ణా నదీ జలాల్లో జరిగిన అన్యాయాన్ని అది రిడ్రెస్ చేయడానికి, కరెక్ట్ చేయడానికి వాదనలు వినిపిస్తున్నాం. మరి నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. మరి జస్టిస్ బ్రిజేష్ ట్రిబ్యునల్లో మరి తెలంగాణకి న్యాయం జరుగుతుందని, బహుశా భారతదేశంలో ఒక రివర్ వాటర్ ట్రిబ్యునల్ హియరింగ్కి ఒక రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి హాజరు కావడం బహుశా నేనే అయి ఉండొచ్చు. అంటే అంత సీరియస్గా తీసుకుంటున్నాం. కృష్ణా నదీ జలాల కేటాయింపులో తెలంగాణకి న్యాయం జరిగే విధంగా మేము అన్ని విధాలుగా పోరాటం చేస్తున్నాం, న్యాయ పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా ఆల్మట్టి విషయంలో కూడా కర్ణాటక ఆ హైట్ని పెంచడానికి వీల్లేదు అని మా ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ స్టాండ్ చాలా స్పష్టంగా మనం చేస్తున్నాం. ఆ కేసు కూడా నేను వైద్యనాథన్ గారి ద్వారా మళ్ళీ సుప్రీంకోర్టును అప్రోచ్ అయ్యి వాళ్ళని ఈ హైట్ పెంచే అవకాశం ఇవ్వకూడదు అనే వాదంతో ముందుకు పోతున్నాం. కర్ణాటకలో కాంగ్రెస్ ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఉన్నా, మహారాష్ట్రలో బీజేపీ ఉన్నా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కృష్ణా గోదావరి నదీ జలాల విషయంలో మన హక్కులు సాధించడానికి, మన నీటి వాటా సాధించడానికి మేము అన్ని ఏ పోరాటానికైనా సిద్ధం, అన్ని విధాలుగా ముందుకు పోతాం. We will definitely fight and protect Telangana water rights in Krishna and Godavari rivers. మేము సెవెంటీ పర్సెంట్ కోసం లాజికల్ గా, రాషనల్ గా ఇంటర్నేషనల్ గా మరి రివర్ వాటర్ షేరింగ్ కి ఏ పారామీటర్ చూస్తారో దాని ప్రకారం మేము లెక్కలేసి ఇచ్చినాం. సరే, ఇదివరకు ఎన్ బ్లాక్ అలాట్మెంట్ చేసి ఉండే ఆంధ్రప్రదేశ్ కి, దాంట్లో తెలంగాణ అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ మీద, దాంట్లో ఇప్పుడు మా లెక్కలు చూపి ఐదు వందల యాభై టీఎంసీలు అడుగుతున్నారు.